వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయం పిలుపు మేరకు ఈరోజు విద్యార్థులు, యువత అలాగే వాలంటీర్స్ విభాగం విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున యువత పోరు కార్యక్రమం జరిగింది. నిజంగా రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పడం జరిగింది. అలాగే దాదాపు ఇంటికో ఉద్యోగమే కాదు, నిరుద్యోగ భృతి రెండు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆనాడు ఆ హామీ ఏ ఒక్కటి అమలు చేయలేదు. కేవలం ఉద్యోగం ఎవరికి వచ్చిందంటే వాళ్ళ కొడుకు లోకేష్ గారికి దొంగచాటున మంత్రి పదవి ఇప్పించుకున్నాడు. మళ్ళీ చివరిగా ఏం చేశారంటే దాదాపు నాలుగు లక్షల ఉద్యోగాలు కూటమి ప్రభుత్వంలో తొలగించడం జరిగింది. నిజంగా ఇది ఎంత అన్యాయం! నిజంగా కూటమి ప్రభుత్వం మా యువతకి శాపంగా మారిందని మేము చెప్పుకోవచ్చు. ఎన్నికల ముందేమో బాబు వస్తే జాబు వస్తుందన్నాడు, బా భవిష్యత్తు గ్యారంటీ, జాబు గ్యారంటీ అని చెప్పిన వ్యక్తి ఈ పాట భవిష్యత్తు గ్యారంటీ పక్కన పెట్టు, మాకు మాత్రం వెన్నుపోటు గ్యారంటీ అనే విధంగా చంద్రబాబు గారి ప్రభుత్వం ఉంది. చంద్రబాబు గారు మీడియా ముఖంగా మీకు ఒక ఒకటి తెలపాలనుకుంటున్నారు. నాలుగు గోడల మధ్య కూర్చొని కాలేజీ పిల్లలకి పాఠాలు నేర్చుకోవడమే కాదు, మీ నాలుగు కుర్చీల్ని కూడా తీసేయడం కూడా మా విద్యార్థులకు తెలుసు. ఖచ్చితంగా నీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలోనే ఉందని మా యువ బలాన్ని గలాన్ని గట్టిగా ఈ కూటమి ప్రభుత్వానికి వినిపిస్తామని ఈ మన అందరూ ఈరోజు పోరులో తెలపడం జరిగింది.